వేదికను అలంకరించినటువంటి ఈ వ్యవస్థకి మనం ఎంత అందరం కలిసి గుమికూడడానికి కారకులైనటువంటి శ్రీకాంత్ సార్కి మరియు తనతో పాటు ఈ వేదిక మీద ఉన్న వివిధ జిల్లాల చైర్మన్స్ సంబంధించిన పెద్దలకు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. అదేవిధంగా మా జయశంకర్ భూపాలపల్లి జిల్లా నుంచి తనకు తోడుగా ఉండే అవకాశాన్ని, అంటే మా గోవర్ధన్, మా జిల్లాకు సంబంధించిన ఈ బాధ్యతలను స్వీకరించబోతున్న మా గోవర్ధన్ గారికి, ఆయన నా మీద నమ్మకంతో తనతో పాటు వర్క్ చేయించుకునే అవకాశం ఇచ్చిన తనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనము వేర్వేరు జిల్లాల నుంచి వచ్చి ఇవాళ ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఇవాళ మనం ఇక్కడ ఈ వేదిక ద్వారా మనం పరిచయం అవుతూ ఏదో సాధించాలి చేయాలనే క్రమంలో ఒక కాన్సెప్ట్తో ఒక సీరియస్నెస్తో వచ్చి ఈ సిస్టాన్ని మనం ఒక జిల్లాల వారిగా, మన జయశంకర్ జిల్లా అయినా, ములుగు జిల్లా అయినా, హన్మకొండ, వరంగల్ ఏ జిల్లా అయినా కూడా ఫలానా కన్స్యూమర్ ఫోరం అంటే ఏంది, దాంట్లో మళ్ళీ వరల్డ్ కన్స్యూమర్ రైట్స్ యొక్క ప్రత్యేకత ఏంటి, మనకి అవకాశం ఇచ్చినటువంటి శ్రీకాంత్ సార్ సంబంధించిన జిల్లాల వారి అందరి పేరు నిలబడాలంటే ప్రత్యేకంగా మనం డైలీ మనకున్న టైంలో ఒక 1 అవర్ కానీ ఒక 2 అవర్స్ కానీ దాని మీద మన ప్రోగ్రామింగ్ ఏ విధంగా తయారు చేసుకోవాలి, మన జిల్లాకి ఎలాంటి మంచి గుర్తింపు రావాలి, మనల్ని నమ్ముకొని మన జిల్లాల వారీగా మన బాధ్యతలు అప్పగించిన మన సార్ వాళ్ళకి, రాష్ట్ర నాయకత్వానికి, నేషనల్ నాయకత్వానికి ఇలాంటి మంచి పేరు రావాలనేది ఇది ప్రధాన ఉద్దేశమై ఉండాలి. మన వ్యవస్థలో నిలబడడం ఎంత ముఖ్యమో, నిలబడదాన్ని ఎక్కువ కాలం పాటు నిలబెట్టుకునే క్రమంలో మన మీద విశ్వాసం ఫస్ట్ మన పైన స్టేట్ కమిటీకి కానీ నేషనల్ కమిటీకి కానీ కలగాలి. అట్ the same time మన మీద మన ఏ జిల్లాలో అయితే వర్క్ చేస్తున్నామో ఆ జిల్లాల వారికి they can do, వాళ్ళు చేయగలరు అనేటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ నిండాలంటే first we have to know, మనకు తెలియాల్సింది అంటే కాన్స్టిట్యూషనల్ రైట్స్ కూడా సంబంధించి తెలవాలి. మనకు కార్డు ఉన్నంత మాత్రమే కాదు, కార్డును సద్వినియోగం చేసుకునే క్రమంలో మన మీద కూడా ఎలాంటి ఒక అలర్ట్ అంటే మన మీద కూడా ఎలాంటి నిఘా ఉంటుంది అనే విషయం కూడా చాలా ప్రధానమైన అంశం. మనం ఏదో సాధించాలి అనే క్రమంతో వెళ్ళినప్పుడు ఎక్కడైతే తప్పు చేసే వారు ఉంటారో వాళ్ళకు మనకంటే కూడా ఎక్కువ మెలకువలు తెలుస్తాయి. మనం వచ్చింది ఇప్పుడు మొదట రంగంలోకి కావచ్చు, కానీ వ్యవస్థలు వ్యాపారాలు నడిపే వాళ్ళకి మన లోపాలు తెలుసు, వాళ్ళ లోపాలు అంతకంటే ఎక్కువ తెలుసు. కాబట్టి ఎప్పుడైతే మనం ఒక సిస్టమ్ మీద తయారు చేసి దాన్ని సవ్యంగా తీసుకెళ్లాలని మనం వెళ్తామో మనకు ఒకటే ముందు కోణం కనబడుతుంది, లెఫ్ట్ రైట్ కనబడుతుంది. కానీ వాళ్ళకు మాత్రము మనకు తెలిసిన 4 యాంగిల్స్ అయితే, 4 డైరెక్షన్స్ అయితే వాళ్ళకి మాత్రం 360 యాంగిల్స్ తెలుసు. కాబట్టి ఇది మెయిన్ ప్రధాన అంశం. ఎందుకంటే మనకు బాధ్యతలు ఇచ్చినంత మాత్రాన మనం we are not Kings, మనం కింగ్స్ కాదు. మనం ఎప్పుడు కింగ్స్ అవుతామంటే అటు వినియోగదారుల తరఫున పోరాడాలి, ఇటు మన డిగ్నిటీ నిలబెట్టుకోవాలి, మనల్ని నమ్ముకున్న వాళ్ళ యొక్క పేరును కూడా దెబ్బతీయకుండా చూసుకోవాలంటే మనకు తెలిసిన విషయాల మీద ఏ విధంగా సావధానంగా వెళ్ళాలి. తెలియని విషయాలను మనమే గొప్ప అనుకోకూడదు. మనకు తెలియదు అంటే తప్పకుండా మన పైన ఉన్న కమిటీకి అది మనం సంప్రదించిన తర్వాతనే కొన్ని కొన్ని నిర్ణయాలను తీసుకోవాల్సి వస్తుంది. మనం సంప్రదించే క్రమంలో వాళ్ళు స్పందించలేదని చెప్పి మనం ఎక్కడ కూడా దూకుడుతనం కనుక చేసినా కూడా ఒక జిల్లాలో కొంచెం డిస్టర్బెన్స్ లాగా వచ్చినా కూడా ఆ నేమ్ అనేది అన్ని జిల్లాలకి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఒక జిల్లా మంచిగా పనిచేసిందంటే దాన్ని ఆదర్శంగా తీసుకుని ఇంకో జిల్లా కూడా మంచిగా పనిచేసేటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ప్రధానంగా మనకున్న రైట్స్ అంతా కూడా మనకి మంచి మంచి క్లాసులు పెట్టి మోటివేషన్ క్లాసులతో పాటు సబ్జెక్ట్ క్లాసులను పెట్టి జిల్లాల వారికి ఇదే విధంగా ఇప్పుడు మేమైతే హైదరాబాద్కి వెళ్ళినప్పుడు మా యొక్క జిల్లాకు సంబంధించే మాకు కొంచెం ఆ బాధ్యతలు ఇస్తున్నాం అనుకున్నాం. కానీ ఇట్లా ఇన్ని జిల్లాల వారి 6 జిల్లాలు కదా ప్రస్తుతం మనకు, ఇన్ని జిల్లాలన్నింటినీ పోగు చేసి ఇక్కడ పెట్టడం అనేది చాలా సంతోషము. ఇట్లా మళ్ళీ ముందు ముందు రోజుల్లో కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్ళాలని చెప్పి మన జిల్లాలో ఉన్న ప్రజలకు కూడా మనం ఒక నమ్మకాన్ని, ఇప్పుడు మీరు ఏదైతే స్కూల్ రంగం అన్నారో స్కూల్తో పాటు ఇంకెన్ని రంగాలు ఉన్నాయో సార్ వాళ్ళకి మనకంటే చాలా చాలా తెలుసు. కాబట్టి ఆ స్కూల్స్ ఇంకా వ్యాపారాలు, మాంసం, వస్తువులు, సెల్లులు, లాస్ట్ కదా ఉంగరంతో సహా ఇట్లా మనము బొంగురంతో సహా ఇట్లా ఎన్నో పడుకున్నప్పటి నుంచి లేచినప్పటి నుంచి నిద్రపోయేంత వరకు ఒక శ్వాస తప్ప మిగతా అంతా కూడా ప్రతిదీ కూడా వినియోగంతోనే ఈ జీవితం గడుస్తుంది. కాబట్టి ఆ వినియోగానికి సంబంధించి అన్ని వస్తువుల మీద కూడా మనం ఫస్ట్ కాన్స్టిట్యూషన్ రైట్స్ తెలుసుకొని, అందులో మన స్పెషల్ రైట్స్ తెలుసుకొని, నేమ్ మంచిగా కాపాడుకుంటా అందరం మళ్ళొకసారి ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా చర్చలు మంచి మంచి ఒక ప్రొఫెషనల్ చర్చలు చేసుకొని ముందుకెళ్ళాలని చెప్పి మనల్ని నమ్ముకొని బాధ్యతలు ఇచ్చిన వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు అవకాశం ఇచ్చిన గవర్నర్ గారికి కూడా, ఈ వ్యవస్థ ఏర్పాటు చేసిన సార్ వాళ్ళకి, సార్తో సహకరించిన అందరికీ కూడా పెద్దవాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.